सिं <laughs> బాబు ఏమ నిన్నటి మీటింగ్ రద్దు కొట్టగొట్టారు జహీర్ రెడ్డి ప్రోగ్రామ్ అలా జహీర్ కాంగ్రెస్ సేపలా ఐడియట్ నిది చెప్తున్నా ది కోసగా నేను కష్టమన్నంత నేను ఏదో కష్టపడకను ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సెక్రటరీతో కలిసి నంబర్ ఆఫ్ టైస్ కూర్చున్నా రెవెన్యూ వాళ్ళతో కూర్చున్నా సెక్రటరీతో కూర్చున్నా మళ్ళా అందరి కోసం పెట్టారు నెల్లూరు నుంచి కలెక్టర్ని విజయవాడ పిలిపించి రెవెన్యూ సిసిఆం పెట్టా ఎందుకంటే అంటే ఏదో రాసేస్తే పై మళ్ళా ఎక్కువ రాస్తారని అదే కోసం పెట్టి ప్రొసీజర్ ఎలా చేస్తే సక్సెస్ అవుతుందో చెప్పంటే ఆ చెప్తే రాస్తే మళ్ళా మూడుసార్లు పై నెల్లకి వచ్చిన మూడు సార్లు సరే లాస్ట్ ఏంటంటే అందరూ చేశారు నేను తెల్లవారు మూడు గంటలు రెవెన్యూ మిస్టానికి చేశాడు తెల్లవారు మూడు గంటలు నేను క్యాబినెట్ మళ్ళీ మిస్ అయితే పది రోజులు నేను మొన్న నాలుగు రోజుల క్రితం అక్కడ పోయాను వాటర్ స్విచ్ ఎన్టీఆర్ సిజ్గా ఓపెనింగ్ అతను కూడా వచ్చాడు ఎన్టీఆర్ సిద్ధ ఆ రోజు చెప్పే ఫస్ట్ త్వరలో తీపికెడతాను అంటే టార్గెట్ పెట్టుకున్నాను ఈ క్యాబినెట్ ఎట్టయినా క్లోజ్ చేయాలని దాని ప్రకారం యాక్చువల్గా ఆఫీసర్ కానీ మినిస్టర్ కానీ వాళ్ళు చేశారు సీఎం కూడా పదకొండు అయితే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ చేశారు ఎయిట్ అయితే సాటిస్ఫాక్షన్ నాకు ఇది చెప్తున్నాను మనం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసినా ఇంటి వాటర్ చేసిన దానికంటే కూడా